ks ravikumar గారు తెలుసు కదా మీకు, మనకి నరసింహ డైరెక్టర్. ఆ తర్వాత మంచి హిట్స్ ఇచ్చారు ఆయన. యాక్చువల్గా ఆయనది ఫస్ట్ తెలుగు సినిమా, ఫస్ట్ సినిమా తెలుగే, ఆగ్రహం అనే సినిమాకి డైరెక్టర్ కేఎస్ రవి. అంతకుముందు మనకి నియంత ఈ సినిమాలకు కూడా పనిచేశాడు అంటారు, కానీ దాసరి గారే చేశారు దానికి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఆయన ఒక ఫన్నీ కామెంట్ చేశాడనమాట. ఎవరి గురించి అంటే మన నందమూరి balakrishna గారి గురించి. ఇదేమో ఆయన్ని తక్కువ చేయడానికి కాదు, కానీ balakrishna గారు సెట్లో ఎలా ఉంటాడు అనేది నేను ఒక తమిళ సినిమా ఫంక్షన్కి సంబంధించి హన్సిక కూడా ఉంది ఆ సినిమాలో, దాంట్లో ఆ ఫంక్షన్లో మాట్లాడాడు. వింటుంటేనే నవ్వు వస్తుంది అనమాట. balakrishna గారు సెట్ మీద ఎప్పుడూ కోపంగా ఉంటాడు, ఎవడు చూసినా ఎవడు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నాడు, వాడు నవ్వుతున్నాడు, వీడు నవ్వుతున్నాడు అంటూ ఉంటాడు అని చెప్తూ ఒక ఇన్సిడెంట్ చెప్పాడు. అతని అసిస్టెంట్ శరవణన్ అని ఉన్నాడట. ఇంతకు బాలకృష్ణకి ఈయనకి సంబంధం ఏంది అంటే రోలరను జయసింహ అని రెండు సినిమాలు తీసాడు కదా, ఆ సందర్భంలో అనుభవం అన్నమాట ఇది. ఒక ఫ్యాన్ ఇలా పెట్టు అంటే పొరపాటున balakrishna గారు కూర్చున్న వైపు తిప్పాడట. దెబ్బకి విగ్గు కాస్త చెదిరిందంట, చెదిరిందో ఊడిపోయింది. వెంటనే రై ఎవడను ఎవడను అని అరిచాడంట. అలాగానే కొడతాడేమో అని చెప్పి చాలాసార్లు కొట్టాడని కూడా ఈయనే చెప్పాడు, రవికుమారే కొడతాడు కూడా అని చెప్పాడు. మనకు తెలుసు బాలయ్య గారు సరే వాళ్ళ ఫ్యాన్స్ ఏం చెప్పుకుంటారు, కొట్టినందుకు కూడా అదే ఆయన చెయ్యి మమ్మల్ని తాకిందని చెప్పి సంతోషపడతారని కొంతమంది పేద బిల్డప్లు ఇస్తుంటాడు. ఆ ఎవడైనా తంతే వాడిని అడిగితే చెప్తాడు వాడి ఫీలింగ్ ఏందనేది. అంతేకాని వీళ్ళు ముందు కలరింగ్ ఇస్తుంటారు, అబ్బా మా బాస్ చెయ్యి తగిలింది కదా అని, నువ్వు వెళ్ళు తన్నించుకో తెలుస్తుంది అప్పుడు. అయితే ఇప్పుడు ఆ శరవణన్ని కొట్టడానికి వచ్చాడండి. వెంటనే సార్ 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 మన అసిస్టెంట్ మన అసిస్టెంట్ అని చెప్పేది పక్కకెళ్తాడంటే అప్పుడు ఆయన చెప్పిన కామెంట్ అంట, లేదు లేదు వాడు అపోజిషన్ బ్యాచ్ అయినా అన్నాడంట. అంటే balakrishna గారి సినిమా సెట్ల మీద అపోజిషన్ టీం కూడా ఉంటుందా? అది రవికుమార్ గారు చెప్పింది. ఆయన చెప్తుంటే ఈ హన్సిక కానీ మిగతా టీం వాళ్ళు కానీ మామూలుగా నవ్వట్లేదు. అంటే దీన్ని నవ్వుకోవడానికి మాత్రమే తీసుకోండి. అది balakrishna గారి సెట్ల మీద ఎలా ఉంటారంటే అట్లా సీరియస్గా ఎప్పుడు ఈ నవ్వినా కూడా కోపమే అనేది హెడ్డింగ్ పెట్టారు ఆ ఛానల్లో. నేను ఆ లింక్ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ks ravikumar స్పీచ్ తాలూకు లింక్ కింద పెడతాను, చూడండి మీరు. ఇది balakrishna గారి గురించి మనం చాలా వింటూ ఉంటాం కదా. కొంతమంది ఏమో వీరభజన పదులు, కొంతమంది ఏమో ఇదిగో ఇలాంటి సెటైరికల్గా చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఉన్నారు కదా లేడీస్ ఎలాంటి ఆరోపణలు చేశారు. సరే వాటిలో నిజం ఎంత ఉంది ఏంటి అన్నా కూడా ks ravikumar గారికి అవసరం అయితే లేదు కదా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఎక్కడో తమిళనాడులో ఫంక్షన్లో. అది మీరు ఎంజాయ్ చేయండి ఆ వీడియో చూసి. బై.